Khammam జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వ్యవసాయ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని సిపిఐ నాయకులు బాగం హేమంతరావు ఆరోపించారు. రైతు ఆత్మీయ భరోసా, మహిళలకు నెలకు 2500 పెన్షన్ల హామీలను ప్రభుత్వం విస్మరించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 నెలలు అవుతున్నా హామీలు అమలు కావడం లేదని హేమంతరావు విమర్శించారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
కార్మికుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి కూడా జరుగుతుంది. పూర్తిగా ఆత్మీయ భరోసా ఇవ్వాలి, అలాగే పెన్షన్లు పెంపు చేయాలంటూ కూడా ఆ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా అయితే కలెక్టరేట్ కార్యాలయం ముందు జరుగుతుంది. సో ప్రస్తుతం మన దగ్గర సిపిఐ పార్టీ నుంచి బాగా హేమంతరావు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా మాట్లాడదాం. సో అన్న చెప్పండి, మీరు గతంలో కూడా చాలా ధర్నాలు చేశారు, ఇప్పుడు కూడా ధర్నా చేస్తున్నారు. అసలు ఈ ధర్నాలో ప్రధాన అంశం ఏంటి? ప్రభుత్వాన్ని మీరు ఏంటి ప్రధానంగా డిమాండ్ చేసే అంశం ఏంటి?
ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉందో వాటన్నిటిని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఆత్మీయ భరోసా పథకం ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది వ్యవసాయ కార్మికులకి. కానీ ఇప్పటికి కూడా ఆ పథకాన్ని ఇప్పటికి కూడా ప్రారంభం చేయలేదు. అందుకని మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు కూడా నెలకి 2,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. దాంతోపాటు పెన్షన్లు పెంచుతా ఉన్నారు. వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులకి వితంతువులకు ఇస్తున్నటువంటి పెన్షన్లు కూడా 4,000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు. అందుకని ఈ హామీలన్నింటి కూడా అమలు చేయాలని, అదేవిధంగా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, వీటన్నిటి మీద ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా 2 సంవత్సరాలు కావస్తుంది అధికారంలోకి వచ్చి, అందుకని తక్షణం ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటి కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీల భాగంగా ఖచ్చితంగా ఇవి నెరవేరుస్తాము, 6 నెలల్లో కూడా అంటే 6 గ్యారంటీలు ఖచ్చితంగా 100 రోజులు అమలు చేస్తామని చెప్పింది. 100 రోజుల్లో అమలు చేసినటువంటి హామీలన్నీ, అమలు చేయనటువంటి హామీలన్నీ,
హామీలు కొన్నింటిని అమలు చేశారు, ఉచిత బస్సు లాంటి కొన్ని అమలు చేశారు. కానీ ప్రధానమైనటువంటి పెన్షన్ల పెంపు కానీ, దాంతోపాటు ఈ 2 సంవత్సరాలుగా ఒక్క వాళ్ళకు కూడా కొత్త పెన్షన్ ఇవ్వలేదు. 57 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా వృద్ధులకి పెన్షన్లు ఇచ్చి గత ప్రభుత్వం అమలు చేసింది. ఇవాళ దాన్ని ఈ ప్రభుత్వం కూడా అమలు చేయాలని, పెన్షన్లు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని అడుగుతాను. ఇవాళ ప్రజలు కూడా ప్రజల నుంచి అసంతృప్తి రాకపోతే మేమే నమ్మకంతో గత ప్రభుత్వం విస్మరించింది కాబట్టి మీకు ఓట్లేసి గెలిపించారు. 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సో సార్ మీరు చెప్పండి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లు అమలు చేయట్లేదు, ఉన్న పెన్షన్లు కూడా చాలా మట్టుకి ఉన్న పెన్షన్ల కోత విధించింది అంటూ కూడా బయట బహిరంగంగా మాట్లాడుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మీరు ప్రభుత్వాన్ని సూటిగా ఏం ప్రశ్నిస్తున్నారు?
గత ప్రభుత్వం పెన్షన్లని గత ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వలేనటువంటి నేపథ్యంలోనే వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏర్పడింది. ఆనాడు ఎన్నికల వాగ్దానాల ప్రకారం పెన్షన్లు, కొత్త పెన్షన్ని వాళ్ళ వితంతు వృద్ధాప్య పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తామన్నారు, వికలాంగుల పెన్షన్ 6,000 ఇస్తామన్నారు. మేము అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వలేదు, మేము అధికారంలో రాగానే అర్హులందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ 57 ఏళ్ల వయోపరిమితితోటి గత ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం అలాంటి జీవో లేదని అధికారులు చెప్తా ఉన్నారు. అందుకనే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఎన్నికల నాడు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు మీరు అమలు చేయండి. 57 ఏళ్ల వయోపరిమితి జీవాన్ని వెంటనే వాళ్ళ రిలీజ్ చేసి అర్హులందరికీ కూడా వాళ్ళ వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పెన్షన్ ఇవ్వమని, వాళ్ళ వితంతువులు భర్తలు కోల్పోయి సంవత్సరాల తరబడి అనాథలుగా మిగిలి ఉన్నారు. వెంటనే వారి బాధలను అర్థం చేసుకొని పెన్షన్లు మంజూరు చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎస్, చూశారు కదా, పూర్తిగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఇటు ఎంఆర్పిఎస్ నాయకులు పూర్తిగా ఇటు వ్యవసాయ సంఘ కార్మికుల ఆధ్వర్యంలో కూడా భారీ ధర్నా కార్యక్రమాన్ని అయితే ఇటు చూశారు కదా.
కాబట్టి ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం
పూర్తిగా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఒకవైపు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఒకవైపు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కూడా భారీ ధర్నా అయితే నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. సో గత ప్రభుత్వాలు కూడా 57 సంవత్సరాల వయసున్న వారిని ఆ వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇచ్చింది.
ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యవసాయ కార్మికులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తాను.
కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా వృద్ధాప్య పెన్షన్లు కూడా విస్మరించింది. ఒంటరి మహిళలు, వితంతు మహిళలు వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానాలు ఖచ్చితంగా చేసింది. ఆ వాగ్దానాల్లో ఆ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విస్మరించిందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఆ వృద్ధాప్య పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళలకు ఇచ్చిన లేకుంటే ఇటు పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎన్నికల్లో హామీలు ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా అమలు చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ కూడా ఇంకా చాలా దారుణంగా ఉంటుందని చెప్పేసి కూడా వ్యవసాయ కార్మిక సంఘం ద్వారా పూర్తిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఏదైతే ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయాల్సినటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వం మీద ఉంది.
సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్ తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.
6 guarantee.